అబ్బా ఎంత బాగుందో అండి.
బాగుందా?
ఒక కంచం తినేవాడు 2-3 కంచాలు తినేస్తారు. పెళ్ళిళ్ళలో మాత్రం ఇది పెట్టమాకండి, బంతి ఎక్కువైంది. నాకు దేవుడిచ్చిన అన్నయ్య అనమాట నాకు వెంకటన్న. వెరీ ఎమోషనల్గా నేను కనెక్ట్ అయిపోయాను వాళ్ళకి. నన్ను ఎంత బాగా చూసుకుంటారంటే నా సొంత వాళ్ళు సొంత వాళ్ళనే చూసుకుంటున్నారు.
హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను హౌస్ హస్బెండ్ని. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర నిలువ పచ్చడి అనమాట. విన్నారా ఎక్కడైనా మీరు? వినే ఉంటారు. ఒక వినకపోతే, ఇక్కడ చూడకపోతే ఇది చూసి ఎలా చేయాలో నేర్చుకోండి. మీరు కూడా చేయండి, చేసి కామెంట్ కూడా చేయండి. దానికి కావాల్సిన ఐటమ్ ఏంటో చూద్దాం. ఫస్ట్ కొత్తిమీర పెద్ద కట్ట ఒకటి తీసుకున్నా అండి. తీసుకొని ఇలా తరుక్కొని ఒక మనం మంచి కాటన్ సారీ లాంటిది ఉంటుంది క్లాత్, అది వేసి దాంట్లో మంచిగా ఈ తడి మొత్తం, దీనికి ఉన్న తడి ఉంటుంది చూసారా, ఆ తడి మొత్తం పోయే వరకు ఒక 1 అవర్ అలా ఆరబెట్టుకోవాలి. అంటే ఇలా పట్టుకుంటే ఎలా ఉండాలంటే తడి లేకుండా ఉండాలన్నమాట. ఓకేనా? ఇలా పెట్టేసుకొని దీన్ని తీసుకున్నాం మనం. ఓకేనా? అది కూడా పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాము, అది అంత అయింది. తర్వాత ఒక 4 ఎల్లిపాయ రెబ్బలు పెద్దవి. నేనైతే ఈ మామిడికాయ ఒరుగులు తీసుకున్నాను అండి. మేము మామిడికాయ ఒరుగులు వాడతాము. మీరు ఒకవేళ చింతపండు నుండి చింతపండు కూడా వాడుకోవచ్చు పులుపు కోసం. మేము మామిడికాయ ఒరుగులు వేస్తున్నాము. తర్వాత తాలింపు కోసం ఎండుమిర్చి, తాలింపు గింజలు, పసుపు, ఉప్పు, ఇక అవన్నీ కామన్. ఓకేనా? మిగతా అవన్నీ. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇది ఓన్లీ ఎండలో పెట్టొద్దండి. తీసుకెళ్ళి మనం ఎండలో పెట్టేసి బాగా తొందరగా డ్రై అవుద్దని ఎండలో మాత్రం పెట్టొద్దు. రూమ్ టెంపరేచర్, ఇంటి లోపల ఉన్న టెంపరేచర్ ఒక గంటలో అడుగున మాత్రం క్లాత్ ఉండాలి. ఎందుకంటే దీని తడి పీల్ చేసుకుంటాయి కాబట్టి క్లాత్లో ఆరబెట్టాలి అంతే. ఆరబెట్టాలి ఓన్లీ ఒక గంట ఆరబెడితే తడి అంతా పోతుంది. ఇలా ఉంటుంది చూసారా ఇలా. దీని తర్వాత ఏం చేయాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు కళాయి పెట్టేసుకున్నాం. కళాయి పెట్టేసుకొని స్టవ్ అంటించేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మరీ అంత ఎక్కువ ఏమక్కర్లేదండి, నేను కొంచెం వేస్తున్నా, ఒక 2 స్పూన్లు అయితే వేసాను ఆయిల్. అయిపోయింది, డబ్బాలో ఆయిల్ అయిపోయింది. ఇవన్నీ ఆయిల్ వేసేసాను అనమాట, 2 స్పూన్లు. చూడండి ఎంత తక్కువ ఉందో.
సరిపోతుందా అది?
చాలు. మళ్ళీ తాలింపు వేయాలిగా, అంటే మనం మన ఇష్టం తాలింపు వేసుకోవచ్చు, లేదంటే అలా కూడా తినొచ్చు.
ఓకే.
కానీ మనం తాలింపు వేద్దాం. తాలింపు వేస్తే టేస్ట్ కొంచెం బాగుంటుంది అనమాట. ఇది ఈజీగా 10-15 రోజులు స్టాక్ ఉంటుంది. నిలువ పచ్చడి అనమాట. కొత్తిమీర నిలువ పచ్చడి 10-15 రోజులు స్టాక్ ఉంటుంది. ఓకే, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర దీంట్లో వేసేసుకుందాం.
కొత్తిమీర ఆకులు ఒకటే గిల్లొద్దండి, వాటికున్న కాడలు కూడా వేసేసుకోండి కంపల్సరీ. ఓకేనా? ఎందుకంటే ఆకులు అయితే మనకి ఎన్ని వేసినా ఇది కాదు, ఆ కాడలు ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. మంచిగా ఇది నూనెలో మగ్గాలన్నమాట మంచిగా. ఓకే, ఇలాగ సిమ్లో మాత్రమే పెట్టుకొని వేయించుకోండి, హైలో అస్సలు పెట్టొద్దండి. ఎందుకంటే హైలో పెడితే త్వరగా మాడిపోతుంది అనమాట. అంటే వన్ సైడ్ మాడుతుంటుంది, ఒక సైడు పచ్చిగా ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టేసుకొని స్లోగా ఇలా తిప్పుతూ మంచిగా వేయించుకోవాలి. ఓకేనా? ఓకే, చూసారా, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు తీసేసుకొని వేరే బౌల్లో తీసేసుకుందాం. ఇది చూసారా ఎంత డ్రై అయిందో. ఇప్పుడు తీసేసుకున్నాం. ఇప్పుడు మనం ఆల్రెడీ ఈ మామిడి బొరుగులు నానబెట్టుకున్నాం కదా, ఇవి ఇదే వాటర్తో సహా ఈ కళాయిలో వేసి ఈ పచ్చి వాసన కూడా పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. ఎందుకంటే నిల్వ ఉండే పచ్చడి కదా, అందుకని అనమాట. మామూలుగా రెగ్యులర్గా నూరుకునే పచ్చడి అయితే అక్కర్లేదు, కానీ ఇది నిలువ ఉండాలి కదా, అందుకని ఇప్పుడు మీ చింతపండు నానబెట్టుకున్నా కూడా ఇలా కొంచెం బాయిల్ చేయండి. ఓకే, ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. మంచిగా పసుపులో ఉడుకుతాయి కదా మంచిగా, అందుకని కొంచెం పసుపు కూడా వేసాను. మీరు ఇప్పుడు తర్వాత కూడా కావాలంటే వేసుకోవచ్చు, కానీ నేను ముందు దీంట్లోనే వేసాను అనమాట. మంచిగా బాయిల్ అదే ఉడుకుతాయని. ఈ పచ్చి వాసన కూడా పోతుంది కదా, మంచిగా బాగుంటుంది. ఓకేనా, ఇక సరిపోతుంది అనమాట. ఇట్లా ఉడికి సరిపోతుంది. ఇక బంద్ చేసుకుందాం స్టవ్ అయితే. ఇది కూడా ఈ గిన్నెలోకి, అబ్బా గిన్నె కాలుతుంది, ఒక 2 నిమిషాలు. ఓకే, దీంట్లోనే కొంచెం కల్లులుప్పు వేస్తున్నాను. కల్లుప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకు దీంట్లో వేసానంటే ఈ కల్లులుప్పు కదా మనం రోట్లో నూరుకునేది కాబట్టి దీంట్లో ఆల్రెడీ మంచిగా ఆ ఉప్పు కరిగిపోద్ది అనమాట. అందులో ఇందులో వేసి పెట్టాను. ఇది ఈ మామిడికాయ వరుగులు చల్లారే లోపు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా పచ్చివాసన పోయే విధంగా. ఇది మనం ఆల్రెడీ రోట్లో వేసేసుకుందాం. ఇక దంచేసుకుందాం. ఇంకా వేడి తగ్గలేదు, ఇది ఇంకా వేడిగానే ఉంది. కొత్తిమీర నిల్వ పచ్చడి.
సరే ఆపేయండి, పర్లేదు అమ్మా.
బా దంచుతుంటేనే స్మెల్ అయితే మామూలు అట్లా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం దీంట్లో మన స్పెషల్ కారం ఉంది కదా, మసాలా కారం అంటే ఎల్లిపాయ కారం,
ఎవరు చేసినారు ఇది?
చందు గారి స్పెషల్ కారం ఇది.
ఎస్.
ఈ కారం కొంచెం మీరు దానికి తగ్గట్టుగా, మీరు ఏంటంటే స్పైసీ ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక చిన్న స్పూన్లో ఒక 3.
ఇలా చేసుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుందా స్టోర్?
ఏది కారమా?
ఇలా.
ఉంటుంది, ఎందుకు ఉండదు, ఎన్ని రోజులైనా ఉంటుంది.
ఓ
తడి తగలకుండా ఉండాలి.
ఓకే. మసాలా కారం అంటారా?
మసాలా కారం ఇప్పుడు ఆల్రెడీ మనం కారం దీంట్లో వేసేసుకున్నాం కదా, ఓకేనా. ఇది కూడా
ఇప్పుడు మన వాళ్ళకి దీని ప్రాసెస్ కావాలంటే?
నేను లింకు కింద ఇస్తాను, మీరు అది చూడండి.
ఓకే.
లేదా YDTV ఛానల్లో మీకు అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అది కూడా చూపిస్తారు, ఓకేనా. అందులో ఉంది, మీరు ఆ లింకు కింద ఇస్తాను చూడండి. ఓకే, ఇట్లా మెరిగింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, ఇది మామిడికాయ ముక్కలు అవి కూడా దీంట్లో వేసేసుకున్నాం. చూసారు, ఉప్పు ఇంకా కరగలేదు, అలా గలగల అంటుంది. ఇది కూడా వేసేసుకొని నేను ఆల్రెడీ ఎల్లిపాయ కారం వేసా కాబట్టి ఒక్కటే ఎల్లిపాయ వేస్తున్నాను, ఒక ఎల్లిపాయ కూడా వేసేసాను.
చాలా మెత్తగా అవ్వాలా?
మెత్తగా దంచుకోవాలి, ఓకేనా.
ఓకే.
దంచుకొని మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే, ఇలాగా మెత్తగా మంచిగా మిక్స్ రుబ్బుకోవాలన్నమాట. ఒకవేళ మీకు రోలు అవైలబుల్ లేదు, లేకపోతే రోలుతో నూరటం ఓపిక లేదంటే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, కానీ రోట్లో నూరినంత టేస్ట్ మిక్సీలో ఉండదు, అది గమనించండి, ఓకేనా. ఇప్పుడు ఇది తీసేసుకొని మనం డైరెక్ట్గా పోపు వేసుకొని పోపులో ఇది వేసేసుకుందాం, ఓకేనా. ఓకే, ఇప్పుడు స్టవ్ అంటించేసుకొని కళాయి పెట్టుకున్నాను. అదే స్టవ్ అంటిస్తే చూసారా, నేను ఎప్పుడు అంటిస్తాను స్టవ్ అలా సౌండ్ వస్తుంది అనమాట.
ఇందాక రాలేదు.
ఇందాక వచ్చిందా ఒకటి అలా. ఇప్పుడు ఇలా అంటించుకొని దీంట్లో వాటర్ ఉన్నాయి, వాటర్ కూడా తీసేసి శుభ్రంగా ఇలా పెట్టేసుకొని డైరెక్ట్ రోట్లోంచి కళాయిలోకి వస్తుంది అనమాట చట్నీ. ఎలా వస్తుంది, తాలింపు వేసి దీంట్లో వేస్తాం. వేసిన తర్వాత అప్పుడు తీసి వేరే దాంట్లో పెట్టుకుందాం, ఓకేనా. ఓకే, ఇప్పుడైతే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాం కదా, వేడైపోయింది మంచిగా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే ఇందా మీరు చూసారు తక్కువ వేసా అన్నారు కదా, ఇప్పుడు ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే ఇది నిలువ ఉండాలి, ఆయిల్ మొత్తం దీనికి చట్నీకి పట్టాలి కదా, అందుకని ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం, ఆయిల్ వేసేసుకుందాం.
ఇప్పుడు ఫస్ట్ ఒక 3 వెల్లుల్లి రెబ్బలు ఇలా తీసుకొని దంచుకున్నాను అనమాట. అంటే కొంచెం క్రష్ చేశాను అనమాట, ప్రెస్. నెక్స్ట్ తాలింపు గింజలు. ఓకే, తాలింపు గింజలు కూడా వేడవుతున్నాయి కదా మంచిగా, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, మంచిగా వేగాలి. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా మంచిగా హైలో మాత్రం పెట్టుకోకండి, ఎందుకంటే వెంటనే మాడిపోతాయి అన్నీ, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు.
ప్లేట్ ఇట్లా అడ్డం పెట్టుకో.
చూసారా మిర్చి అన్ని వేగినాయి. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు మెంతిపొడి, అంతే, చిటికెడు మెంతిపొడి మాత్రమే, గుర్తుపెట్టుకుని ఎక్కువ వేయద్దు, చేదు ఉంటే అవుతుంది చట్నీ. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది. అయితే దీంట్లో మనం ఎందుకంటే ఆ మిర్చిలోకి వాటిలో కొంచెం సాల్ట్ వెళ్ళింది అనుకోండి, ఆ ఫ్లేవరు మంచిగా ఉంటుంది అనమాట. అందుకే కొంచెం చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం దంచుకున్న చట్నీ డైరెక్ట్ దేంట్లోంచి రోట్లోంచే దీంట్లోకి వెళ్ళిపోవాలి. ఇది ఓకే, ఈ చట్నీ ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి, అంటే ఉడకాలి మంచిగా. ఆయిల్ మొత్తం చట్నీకి బట్టి మంచిగా ఒక 5 మినిట్స్ ఉడకాలన్నమాట. ఉడికితేనే ఇది స్టాక్ ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళు ఏదైనా కొంచెం ఆయిల్లో మగ్గాలి. స్మెల్ చూడండి, మగ్గు ఇది ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, అసలు మామూలు స్మెల్ రావట్లా, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఇది చూడండి, ఆ చేయి చూడండి, చట్నీ పెట్టమని మనం అడుగుతున్నారు అవతల ఒకళ్ళు, ఎవరుగా సంగీత. అది కానే కాలే అప్పుడే చేయి పెడుతుంది కావాలని. అగో గాజులు చూడండి గలగలగల. ఓకే, చూసారు కదా, ఆయిల్ ఏమైనా కనిపిస్తుందా మీకు? ఆయిల్ ఏముండదండి, మొత్తం లాగేసుకుంది చట్నీ అయితే మంచిగా ఆయిల్లో మంచిగా ఉడికిందనమాట చట్నీ. ఇక స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం రైస్లో కొంచెం టేస్ట్ చూద్దాం, ఓకేనా? ఇదే రోట్లో వేసి కలిపేసుకొని చూద్దాం టేస్ట్. ఆ రోట్లో కలుపుకుని తింటే టేస్ట్ వేరండి అసలు. కొంచెం రైస్ వేస్తున్నా, కొంచెమే రైస్ వేసా.
కొంచెం చట్నీ కూడా వేస్తున్నాను. ఆల్రెడీ దాంట్లో ఆ రోటికున్న చట్నీ కూడా ఉంది. అబ్బో కాలుతుంది. ఇప్పుడు ఈ రోట్లో ఎందుకు కలుపుతున్నా అంటే రోట్లో ఆల్రెడీ నూరాం కదా, నూరినప్పుడు ఆ రోటికి అంత చట్నీ ఉంటుంది కదా, అది కూడా దీంట్లో మంచిగా కలుస్తుంది అన్నమాట. ఆహా, నేను చూడండి, చెయ్యి చూడండి అడుగుతుంది ముందే, ఇంకా నేను అంత కలపనే కలపలేదు, చెయ్యి పెడతానే ఉంది సంగీత. సంగీతకి రోటి పచ్చడి బాగా ఇష్టం అట. బట్ దిష్టి తగిలేటట్టుంది నాకు, ఫస్ట్ నీకే పెడతా, టేస్ట్ ఎట్టుంది చెప్పు. ఎట్లుంది సంగీత? సూపరా? ఓకే, ఇప్పుడు ఆపేసి. ఓకే, ఇప్పుడు రోట్లో కలిపాను కదా, ఇప్పుడు ఒక గెస్ట్ వచ్చారు టేస్ట్ చూడటానికి.
మొత్తాన్ని నన్ను గెస్ట్ చేశారు మీరు.
ఎవరో ఆ గెస్ట్ చూడండి ఒకసారి, ఒకసారి గెస్ట్ని రివీల్ చేయండి.
సో ఈ రెసిపీ, హలో అండి అందరికీ నమస్కారం. ఈ రెసిపీ వచ్చేసి అమ్మ రెసిపీ అండి. ఇప్పుడు మీరు చూసే ఉంటారు అమ్మ వీడియోని, అమ్మగారి రెసిపీ అన్నమాట. నాకు సొంత మా అమ్మ నాకు లేకపోవచ్చు, బట్ కానీ నన్ను ప్రేమించే అమ్మలు చాలామంది ఉన్నారు. ఈరోజు నేను ఒక మంచి వీడియో చేశాను. Very emotional today. అమ్మ అమ్మ అని పేరు చాలా రోజులైంది నేను అమ్మ అని పిలిచి కూడా అంతగనంగా వెరీ ఎమోషనల్. మా అమ్మ ఉంటే బాగుండేదని చాలాసార్లు నేను అనుకునేవాడిని. ఈరోజు ఒక వీడియో చేయడం, నేను ఏడవటం, అదంతా అమ్మ అమ్మ అని బాగా ఎమోషనల్ కనెక్ట్ అవ్వటం. ఈరోజు మా అమ్మగారు గుర్తొచ్చారు నాకు. అమ్మగారు చెప్పిన రెసిపీ అనమాట. బేసికల్లీ ఈరోజు నేను వీడియో చేస్తున్నంతసేపు నాకు చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట. మీరందరూ ఆ వీడియో చూసే ఉంటారు. చూడండి, ఇది అమ్మ రెసిపీ అనమాట. అమ్మగారు చేసిన రెసిపీ, అమ్మగారు చెప్తుంటే విని అది మేము చేసిన రెసిపీ అనమాట. ఈరోజు టేస్ట్ చేస్తున్నాను. Very sorry.
అమ్మ లేకుండా మేము ఉన్నాగా అమ్మలో.
అదే అమ్మా. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేయబోతున్నాను.
నేను కూడా చెప్తుంటే చాలా ఎమోషనల్ అయ్యాను, నాకు కూడా ఫీల్ వచ్చేసింది అనమాట. అందుకే నేను సైలెంట్గా ఉండిపోయాను. ఇగో మా గీత కూడా వచ్చింది, ఇప్పుడు గీత కూడా అడుగుతుంది ఒక ముద్ద.
Anyway thank you so much. మీరు వచ్చేసే గీత.
రా గీత కూడా వచ్చింది.
టేస్ట్ టైంకి వచ్చేస్తాం. వీళ్ళు ఏదో ఎమోషన్లో ఉన్నారు, నేనైతే లేను, ఇప్పుడే వచ్చాను.
నేను జరిగిన ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది చెప్పు ఫస్ట్, టేస్ట్ ఎలా ఉంది చెప్పు. పిక్.
వా మామూలు లేదు అసలు.
చాలా బాగుంది.
అసలు స్మెల్ నేను వస్తుంటే స్మెల్ అయితే సూపర్ ఉంది. ఇరవై తీసేసారండి హౌస్ హస్బెండ్ గారు.
అంతేనా? Thank you. అడుగు సంగీతం నువ్వు పంపించు.
నేను తిన్నా ఆల్రెడీ.
ఏడోకు, ఎందుకు ఏడుస్తున్నావు?
చాలా బాగుంది. నేను ఆల్రెడీ ముందు చేసేసాను. మా వీడియో గెటప్ అనమాట ఇది. పచ్చడి అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది, అసలు ఎక్స్పెక్ట్ చేయనంత టేస్టీగా ఉంది. సూపర్. ఇంకా అమ్మని పిలిచేద్దాం, రెసిపీ చెప్పిన అమ్మని.
కెమెరాకి ఏ అడ్డం వస్తుంది చూసుకోను పైన. ఓకే, ఈ రెసిపీ అయితే ఇక వచ్చారు మా మదర్ అనమాట. ఈ రెసిపీ మా మదరే మొత్తం కూర్చొని చెప్తుంటే నేను చేశాను. ఇగో మా అమ్మకు కూడా ఇస్తాను ఒక ముద్ద, చూడండి టేస్ట్ ఎట్లుందో చెప్తుంది అన్నమాట. నేను డైరెక్ట్ పెడతాను పట్టు. బాగుంది,
చాలా బాగుందండి, సూపర్.
చాలా బాగుందా?
అన్ని కరెక్ట్గా సరిపోయినాయి.
చూసారా, అందరూ తిన్నారు, అందరూ బాగుందన్నారు. ఇక నేను తినాల్సిన అవసరం లేదు, మీరు అందరూ చెప్పారు కదా. ఓకేనా? మీరు కూడా ఇలానే కొలతల ప్రకారం ఇలానే నేను ఎలా చేస్తానో అలానే ట్రై చేయండి. చేసుకొని ఎలా ఉందో టేస్ట్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి YDTV. నేను హౌస్ హస్బెండ్ని. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర కూడా మంచి మంచి రెసిపీస్ ఉంటే మాత్రం మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ పేరు మీ ఊరు చెప్పి మేము కూడా రెసిపీ చేస్తాము. అలానే నెక్స్ట్ మీరు కూడా మా దగ్గర వచ్చి ఇలాంటి వంటలు ఏదైనా చేయాలని ఒక స్క్రీన్లో కనపడాలని మీకు ఆలోచన ఉంటే నన్ను కింద నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. లేదు మీ ఇంటికి వచ్చి మమ్మల్ని చేయమన్నా మేము వస్తాం, మీ ఇంట్లో మీ కిచెన్లోనే చేస్తాం, మిమ్మల్ని మా వీడియోలో చూపిస్తాం. మన ఖమ్మం ఏరియా చుట్టుపక్కల ఎక్కడైనా పర్లేదు. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. నేను హౌస్ హస్బెండ్ని. Thank you.